శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం అమ్మవారిని వరలక్ష్మి రూపంలో కొలుచుకుంటారు. శ్రావణ మాసంలో ముత్తైదులు ఈ వ్రతాన్ని చేసుకుంటారు. శ్రావణ మాసం శుక్రవారం అమ్మవారికి పూజ చేసి వ్రతం నోచుకుంటే కోరిన కోరికలు తీరుతాయి, వరాలు సంపాదిస్తుందని భక్తుల విశ్వాసం. ఈ వ్రతంలో ఖచ్చితంగా బంగారం పెట్టాలా, బంగారం లేకపోతే పూజ చేయకూడదా అనే సందేహాలు మహిళలకు ఉంది. అయితే భక్తి శ్రద్ధలతో పసుపు కొమ్ము కట్టి నీళ్లతో అభిషేకం చేసినా పుణ్యఫలం వస్తుందని పురోహితులు Suresh Kumar Sharma అంటున్నారు. శ్రావణ శుక్రవారం రోజు భక్తి శ్రద్ధలతో పత్రం, పుష్పం, స్వచ్ఛమైన జలాలతో అమ్మవారికి అభిషేకం చేస్తే ఆస్తి ఐశ్వర్యం కలుగుతుందని తెలుపుతున్నారు.
అమ్మవారికి ఏంటంటే ఎప్పుడు పూజ చేసుకున్నా శుభప్రదం. అలాగే శ్రావణ మాసంలో మహిళలందరూ కూడా చాలా నియమనిష్టలతో, అంటే మన కార్తీక మాసం వస్తే ఎలాగా అయ్యప్ప స్వాములు అని చెప్పేసి అని, భవానీ స్వాములు అని చెప్పేసి అని ఉంటారో, అలాగే శ్రావణ మాసం వచ్చేసరికి మహిళలందరికీ కూడా చాలా ప్రీతికరమైనటువంటి దినాలుగా ఈ శుక్రవారాన్ని మనం తీసుకుంటాం. కాబట్టి ఈ శుక్రవారం నాడు మహిళలు అమ్మవారికి పసుపు కుంకుమతో పూజ చేసుకున్నట్టయితే, లేదా అమ్మవారి తలకి సేవ చేసుకున్నట్టయితే దీర్ఘ సౌమంగళ్యం అనేటువంటిది ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో లక్ష్మీదేవి కూడా స్థిరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
బంగారం ఉన్నా లేకపోయినా భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజ చేస్తే బంగారం కొనే స్తోమత అమ్మవారు కలిగిస్తారని చెబుతున్నారు. నిష్ఠతో పూజ చేస్తే అమ్మవారు ఆస్తి ఐశ్వర్యం ఐదోతనం ఇస్తారని అంటున్నారు. కావున ప్రతి ఒక్క మహిళ తమకు ఉన్నంతలో అమ్మవారికి పూజ చేసుకోవాలని అంటున్నారు.
సర్వాత్మ భావనామేవ పూజ. ముందు పూజ చేయడానికి ఆత్మలో భావన ఉండాలి. ఆ భావన ద్వారా పూజ చేసినట్టయితే తప్పకుండా కూడా ఫలిస్తుంది. బంగారం ఉండాలి తప్పనిసరిగా అని చెప్పేసి అని కాదు, కనీసం ఒక పసుపు కొమ్ము పెట్టైనా సరే అదే అమ్మవారుగా మనం భావించుకొని ఆవిడికి మనం సేవ చేసుకున్నట్టయితే తప్పకుండా కూడా రేపొద్దున బంగారం కొనుక్కునే స్థితి ఆవిడ మనకు ప్రసాదిస్తుంది. కాబట్టి మనస్సులో ఎంత భక్తి శ్రద్ధతో మనం పూజ చేసుకుంటామో అది అమ్మవారు తీసుకుంటుంది. మన కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చడానికి మనకి అవకాశం ఉంటుంది. కాబట్టి అమ్మవారికి ఎంత భావన మీద పూజ చేస్తే అంతే భక్తి శ్రద్ధతో పూజ చేస్తే అంతే సత్ఫలితాన్ని కూడా మనకు ప్రసాదిస్తుంది.